హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అలా.
తెలుగులో దీని తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్స్‌లు ఏమున్నాయి?
యాక్చువల్ రిలీజ్‌కి అయితే ఉన్నాయి మరి రెండు ఉన్నాయి.
రిలీజ్‌కే ఉన్నాయా? షూట్స్ అన్నీ అయిపోయినాయి.
రిలీజ్‌కే ఉన్నాయి. ఆ! షూటింగ్ అయిపోయింది.
హ్మ్.
రిలీజ్‌కున్నాయి.
సో, ఇంకా డిఫరెంట్ చూడొచ్చా? డిఫరెంట్ రోల్?
అది అందులో కూడా వేరేగా ఉంటది. చెప్పాగా ఇందాక హోమ్లీ గర్ల్.
హ్మ్. ఓకే. మళ్ళీ ఇలాగే వస్తదా?
ఆ! హోమ్లీగా ఉంటా.
ఆహ్, మళ్ళీ <chuckles>
అంతే తప్ప అందులో ఏం లే. ఒక అంటే she is very homely girl, innocent girl.
హ్మ్.
హ్మ్.
మళ్ళీ ఆ ప్రాజెక్ట్ తర్వాత ఎప్పుడైనా 'ఆర్‌జీవి' గారితో ట్రావెల్ అయ్యారా? కలవడం గాని?
నేను కలిసా రెండు, మూడు సార్లు కలిసా.
హ్మ్.
వేరే నేను చెప్పాను కదా! పర్సనల్ వర్క్ మీద కలిసాను నేను.
హ్మ్.
ఆహ్, మూవీ పని మీద ఎప్పుడూ కలవలేదు.
మళ్ళీ ఎప్పుడైనా ప్లాన్ చేస్తాం అని అనలేదా?
ఎప్పుడు ఆ సినిమా గురించి మాట్లాడుకోలేదు.
హ్మ్.
వేరే నాకొక పని ఉండే, ఆ పని మీద మాట్లాడుకున్నాం, వచ్చేసాం బ్యాక్ అంతే.
హ్మ్. అంటే అనుకుంటాం గదా! ఒకరు మనకు బాగా మంచి హిట్ ఇచ్చారంటే వాళ్ళతో మళ్ళీ రెండోసారి చేయాలి అనుకుంటాం. అంటే ఆ టైప్ కాకపోయినా కొంచెం డిఫరెంట్‌గా అయినా.
ఆయన అనుకోవాలి. డైరెక్టర్‌గా ఎవరైనా డైరెక్టర్స్ అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనం ఎలా అడుగుతాము?
హ్మ్.
అడగం కదా!
కాంబినేషన్ హిట్ అయింది కదా!
ఏమో మరి ఆయన అనుకోని చేస్తే ఓకే.
హ్మ్.
ఆర్‌జీవి గారిని ఒకసారి కలిసినప్పుడు ఒకే ఒకటి అడిగా.
హ్మ్.
అంటే నాకు రంగం ఆహ్, 'రంగీలా' సినిమాలో 'హే రామా' అని ఉంటది కదా! ఆ సాంగ్ చాలా ఇష్టం.
ఓకే.
ఆ సాంగ్‌ని మళ్ళీ మీరు షూట్ చేయగలరా అని అడిగా.
ఆ!
అగైన్.
ఆ!
అంటే వాళ్ళిద్దరిది ఉంటది. ఊర్మిళ గారిది.
అవునవును. హ్మ్.
ఇద్దరిది చాలా ఇష్టం నాకు. ఆ లొకేషన్స్ గాని, కెమెరా వర్క్ గాని ఆ టైంలో ఆ కాస్ట్ అప్పటికి నేను ఆ టైం ఎప్పుడొచ్చిందో కూడా నాకు తెలీదు ఆ సినిమా.
హ్మ్.
But really I love that song.
హ్మ్.
'Hey Rama ఏ క్యా హువా' అనే సాంగ్ ఉంటది కదా!
ఓకే. అవునవును.
ఆ ఆ సాంగ్ చాలా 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 ఇష్టం నాకు.
ఓకే.
ఆయన సినిమాలన్నీ చూసుకుంటే ఆ సాంగ్ అంటే చాలా ఇష్టం.
హ్మ్. దాన్ని మళ్ళీ చేయమనరా?
నేను అడిగా, మీరు మళ్ళీ దాన్ని షూట్ చేయగలరా అని అడిగా.
హ్మ్.
అంటే అగైన్ మీరు చేయగలరా అని అడిగితే చేయలేనని చెప్పారు ఆయన.
హ్మ్.
అంటే మేబీ అప్పుడు టైం ఇంకా మేబీ లొకేషన్స్ గాని అవి గాని ఇవన్నీ, ఎందుకంటే అంత బ్యూటిఫుల్ కొరియోగ్రఫీ, అంత మంచి వర్క్ చేశారు కదా!
అవును. హ్మ్.
ఈ టైంలో అలాంటిది ఏదైనా ఒకటి చేయొచ్చు కదా అని అడిగా.
ఓకే.
అంటే ఎనీ మూవీ ఆయన చేసే మూవీలో.
అవును. అవునవును.
అంటే మేబీ ఆహ్, చేయలేను అనే చెప్పారు నాకైతే.
I can't అనేసారా?
హ్మ్.
సో, ఓపెన్‌గా ఉంటారు కాబట్టి ఇంక చెప్పాల్సిన అవసరం.
అలాగనే చెప్పారు.
సో, ఒకరితో మనం ట్రావెల్ అవుతున్నప్పుడు వాళ్ళ దగ్గర నుండి మనం <smacks lips> వాళ్ళకి మనకి మధ్యన ఒక మంచి ఏదో ఒక ఇన్సిడెంట్ ఉంటది.
హ్మ్.
సో, 'ఆర్‌జీవి' గారి గురించి చెప్పాలని మీ ఇద్దరి మధ్యన ఒక బాండింగ్ పాయింట్ బాండింగ్ పాయింట్ అని ఇద్దరి మధ్యన ఏం లేదండి.
ఇద్దరి మధ్య ఏం లేదండి.
మాకు తెలుసండి.
అంటే that మీన్స్ బాండింగ్ పాయింట్ అంటే ఇద్దరం ఇప్పుడు అలాగనుకుంటే ఈ సినిమా డైరెక్టర్ గారు నేను ఉన్నాము.
హ్మ్.
ఇద్దరి మధ్య ఇద్దరం బాగానే ఉంటాం. ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం కదా!
హ్మ్.
It's bonding means
అంటే ఏదైనా ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అవ్వచ్చు మీ ఇద్దరి మధ్యన.
ట్రస్ట్.
హ్మ్.
సో ఎవ్వరి మధ్య అయినా సరే ఒక ట్రస్ట్ అనేది ఉందనుకోండి, ఆ ట్రావెలింగ్ బావుంటది.
హ్మ్.
ఇంకా లాంగ్ టర్మ్ ఉంటది.
హ్మ్.
మనకి తెలిసిపోతది ఎవరెప్పుడు నేను పని చేశాను. చాలా మంది ఆయన దగ్గర కూడా పని చేయొచ్చు.
హ్మ్.
బట్ ఎనీ టైమ్ నేను ఒక టెక్స్ట్ పెట్టినా, ఒక కాల్ చేసినా ఇమ్మీడియేట్‌లీ రెస్పాండ్ అవుతారు. నాట్ ఓన్లీ ఆర్‌జీవి గారు, ఎనీబడి నేను వర్క్ చేసిన దానిలో.
అవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి నేను ఎక్కడో కంఫర్ట్ జోన్‌లో ఉన్నాను.
ఓకే.
ఇప్పుడు నేను వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు.
హ్మ్.
రెండోది ఎక్కడ వాళ్ళు అన్‌కంఫర్టబుల్‌గా ఫీల్ ఫీల్ అయ్యారనుకోండి, నాకు అబ్బా!
హ్మ్.
వచ్చిందా అని చూసి పక్కన పెట్టేస్తారు.
హ్మ్.
సో అలాంటి జ అలాంటిది సిట్యుయేషన్ నేను ఇవ్వలేదు.
హ్మ్.
సో that good travelling అని అనుకుంటున్నాను అంతే.
హ్మ్.
అంటే అంటే 'ఆర్‌జీవి' గారి గురించి అందరూ బయట <smacks lips> వేరే నెగెటివ్‌గా మాట్లాడుతారు. బట్ 'ఆర్‌జీవి' దగ్గర పనిచేసిన ప్రతి ఆర్టిస్ట్ అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు, తన గురించి చెప్పే విషయాలు చాలా గొప్పగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో, ఈ ఈ రెండాట్లికి డిఫరెంట్ ఏంటంటే ఏం చెప్తారు?
హ్మ్. ఏదైనా మనం చూస్తేనే నమ్మాలి. ఎవరో చెప్పింది నమ్మేదానికంటా కూడా నీ అంటే మన నీ మనం ఇప్పుడు మీరు అన్నారు కదా!
హ్మ్. హ్మ్.
ఎవరైనా వర్క్ చేసేవాళ్ళు బాగా చెప్తారని. ఎందుకంటే దగ్గరగా చూస్తాం ఆయన్ని.
హ్మ్.
దగ్గరగా చూసి కొన్ని రోజులైతే ట్రావెల్ చేస్తాం కదా!
అవును.
చేసినప్పుడు మనకి అర్థమవుతుంది కదా!
హ్మ్.
నిజంగా ఆయన బ్యాడ్ ఒకటండి. ఆయన చెప్పే ఈయన చాలా ఇలా ఉంటాడు, ప్రాక్టికల్‌గా ఉంటాడు, is very bad అది ఇది అంటే, నిజంగా మనం సెల్ఫిష్‌గా ఉండి మనం బ్యాడ్ అయితే మన సరౌండింగ్‌లో ఎవ్వరూ ఉండరు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ బేసిక్ పాయింట్ అది ఎవ్వరైనా సరే.
హ్మ్. హ్మ్.
మన చుట్టూ ఒక పది మందో, ఇద్దరు ముగ్గురు మన చుట్టూ ఒకళ్ళు ఉంటున్నారంటే is a nice person.
హ్మ్.
మనం ఎక్కువ క్యాలిక్యులేషన్ చేయక్కర్లా. మనం నిజంగానే సెల్ఫిష్‌గా ఉండి వెరీ బ్యాడ్‌లో అంటే వీడేంద్రా బాబు అని అనుకున్నాం అనుకోండి, ఎవ్వరు మన చుట్టూ ఉండరు.
హ్మ్.
సో ఆయన దగ్గర ఎప్పుడు జనాలు ఉంటారు.
హ్మ్.
ఎనీ డైరెక్టర్స్, ఎనీ ఆర్టిస్టులు, ఎవరైనా ప్రొడ్యూసర్స్, ఇది ఎలోన్‌గా ఎప్పుడు ఉండడు. ఆయన ఎలోన్ అంటాడు కానీ పడుకునే ఒక రెండు మూడు గంటల్లో ఎలోన్ ఉంటాడేమో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
బట్ ఆల్వేస్ ఆయన చుట్టూ సరౌండింగ్‌లో జనాలే ఉంటారు.
Okay.
So is a positive energy negative energy? పాజిటివే కదండి, అంతే.
ఓకే. సో, ఎక్కువగా 'ఆర్‌జీవి' గారంటే ఇష్టం. అలాగే సేమ్ టైమ్ 'పవన్ కళ్యాణ్' గారంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది.
హుహు.
సో, వీళ్ళిద్దరికీ కొన్ని రోజులు మరి మధ్యలో పడలేదు.
హ్మ్.
సో, అలాంటప్పుడు మీకెలా అనిపించేది? అబ్బా! ఇద్దరు మనకు తెలిసిన <smacks lips> ఇండస్ట్రీ వాళ్ళే మనకే కదా! సో, వీళ్ళిద్దరి మధ్యన ఎందుకని ఎప్పుడు అనిపించిందా?
వీళ్ళిద్దరి గురించి ఎప్పుడు ఆలోచించలేదు నేను.
హ్మ్.
ఎందుకంటే that's not my job.
హ్మ్.
అంటే that means ఆయన కొట్టుకుంటాడు, ఈయన కొట్టుకుంటాడు, మళ్ళీ తర్వాత ఒక పాయింట్ ఆఫ్ వ్యూ వస్తే ఇద్దరు కలుస్తారు.
వాళ్ళిద్దరూ కలుస్తారు.
సో మధ్యలో వెళ్ళిన వాళ్ళు పిచ్చోళ్ళు అవుతారు.
హ్మ్. హ్మ్.
అసలు ఎందుకు వెళ్ళాలి అండ్ ఇంకోటి అది మన మన కాదు అది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో మీకు తెలియదు, నాకు తెలియదు. ఎందుకు మధ్యలో వెళ్ళి మనం ఇంటర్ఫేర్ కావాలి అండ్ ఎందుకు థింక్ చేయాలి?
హ్మ్.
మనకు చాలా పనులు ఉంటాయి కదా.
అవును. హ్మ్.
అలాంటి అంటే వాళ్ళిద్దరు గొడవల మధ్యలో మనం ఎందుకు అంత థింక్ చేసే టైం ఎందుకు వేస్ట్ చేయాలనేది నా ఫీలింగ్. నేను ఆలోచించాను అసలు.
సో హ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.